ఆకాశమంత ఎత్తున ఉన్న కెరీర్ నుంచి విధి ఆయనను ఎత్తి కుదేసినప్పుడు మట్టి ముద్దలా నేలకు ఖర్చుకుని పోలేదు ఆయన. ఆత్మవిశ్వాసంతో బంతిలా రువ్వున పైకి లేచారు. ఆరోగ్యంగా దృఢంగా ఉన్న చేతులను రెక్కల్లా సాచి నిరాశలో ఉన్న తన లాంటి వాళ్లకు ఒక వెలుగు పెట్టలా ధైర్యం పంచారు. వైకల్యం కలిగాక కూడా 90 సినిమాలో నటించి అరుదైన రికార్డు స్థాపించారు ఆయన. తోసె పడేయడానికి వచ్చిన విధి సిగ్గుపడి పారిపోవడానికి అంతకు మించిన ఘన విజయం ఏం కావాలి? 101 జిల్లాల అందగాడు దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడే కాదు, తన క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోని వ్యక్తి. సినిమా, నాటకం, డబ్బింగ్, టెలివిజన్ వ్యాఖ్యానం వంటి పనులతో తనను తాను బిజీగా ఉంచుకుని nutanprasad గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. nutanprasad గారి అసలు పేరు తడినాథ వరప్రసాద్. ఆయన 1945 డిసెంబర్ 12న కృష్ణా జిల్లా కైకలూరులో జన్మించారు. బందర్లో IT చదివిన ఆయన నాగార్జున సాగర్, హైదరాబాద్లో ఉద్యోగాలు చేశారు. హెచ్ఏలో ఉద్యోగం చేస్తున్న సమయంలోనే రంగస్థల నటుడు, దర్శకుడైన భానుప్రకాష్ పరిచయమయ్యారు. ఆయన ద్వారా nutanprasad గారు నాటక రంగానికి పరిచయమయ్యారు. 1973లో తన ఉద్యోగానికి రాజీనామా చేసి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన అందాల రాముడు చిత్రంతో చిత్రరంగ ప్రవేశం చేశారు. చిన్నప్పటి నుంచి నాటకాలు, నటనపై మక్కువ ఉన్న ఆయన పెద్దయ్యాక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినా దానిలో ఇమడలేకపోయారు. అలా 1973లో ఉద్యోగానికి రాజీనామా చేసి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. చదువుకునే రోజుల నుంచి ఆయనకు ఇతరులను అనుకరిస్తూ వినోదం పంచడం అలవాటు. దాంతో చుట్టూ మిత్రులను పోగేసుకుని నాటకాలు ఆడటం మొదలుపెట్టారు. నాటకాలపై ఆసక్తితో ఆయన మన రామాయణ, భారత, భాగవత గాథలను పట్టియం వేశారు. అప్పట్లో మేటి రంగ మార్తాండుల పక్కీలో పద్యాలు పాడటం మొదలుపెట్టారు. అలా పురాణ జ్ఞానాన్ని వంట పట్టింది. నాటకాలలో అలవోకగా నటించడం మొదలైంది. నా ఊరు అనే నాటికలో nutanprasad గారు అభినయం ఎంతో మందిని ఆకట్టుకుంది. దాంతో సినిమా రంగంలో రాణించాలనే అభిలాష కలిగింది. బాపు రమణులు తెరకెక్కించిన అందాల రాముడు చిత్రంతో nutanprasad గారు తెరకు పరిచయం అయ్యారు. అప్పుడే ఆయన పేరులో ముందు నూతన్ చేరింది. ఆ తర్వాత బాపు ముత్యాల ముగ్గులో గుర్తింపు ఉన్న పాత్ర సంపాదించారు. ప్రాణం ఖరీదులో మునసపు బుల్లబ్బాయిగా భలేగా ఆకట్టుకున్నారు. చలిచీమలు, కుడి ఎడమైతే చిత్రాలలో ఆయన డైలాగులు విశేష ఆదరణ చూరగొన్నాయి. 101 జిల్లాల అందగాడుగా జనం మధ్యలో నిలిచిపోయారు. ఆ తరువాత nutanprasad గారు నటించిన కలియుగ భారతంలో నవ్వింది ఓ ఆడది నన్ను చూసి నవ్వింది అంటూ చెప్పిన డైలాగులు మరింతగా ఆకట్టుకున్నాయి. nutanprasad గారు డైలాగుల కోసం జనం సినిమాలకు వెళ్లిన రోజులు ఉన్నాయి. ఇక ఇంటింటి రామాయణంలో హీరోలు రంగనాథ్, చంద్రమోహన్లకు సమానంగా nutanprasad గారి పాత్ర కూడా ఉంది. అందులో ఆయనపై చిత్రీకరించిన పాటలు జనాన్ని కుర్చీలో కుదురుగా కూర్చోనీయలేదు. ఆ తరువాత nutanprasad గారు రమాప్రభ హిట్ పేరుగా మారిపోయారు. బాపు గారు తెరకెక్కించిన పలు చిత్రాల్లో nutanprasad గారు కీలక పాత్రలు పోషిస్తూ మెప్పించారు. బాపు గారి దర్శకత్వంలో రూపొందిన రాజాది రాజులు, కొత్త దేవుడండి పాటలు, ఆయన నటన, అందులో ఆయన ధరించిన విలక్షణమైన పాత్ర ఆ సినిమాను చూసిన వారు ఎప్పటికీ మర్చిపోలేరు. నాటి మేటి నటులు అందరి చిత్రాల్లోనూ పలు పాత్రలు పోషించిన nutanprasad గారు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున సినిమాల్లోనూ కీరోల్స్ లో అలరించారు. nutanprasad గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, ప్రెసిడెంట్ పేరమ్మలో హీరోగా అవకాశం వచ్చింది. 10 ఏళ్ల వ్యవధిలో మొత్తం 365 సినిమాలు నటించాను. ఇక వరుసగా సినిమాలు చేసుకుంటున్న నా జీవితం ఎంతో హ్యాపీగా సాగిపోతున్న సమయంలో బామ్మ మాట బంగారు బాట సినిమా రూపంలో నన్ను దురదృష్టం వెంటాడింది. ఆ రోజు సినిమా షూటింగ్లో భాగంగా కారు గాల్లో వెళ్తున్నట్లు షాట్ తీస్తున్నారు. కారును క్రేన్ కట్టి పైకి లేపారు. షూట్ చేయడం పూర్తయింది కూడా. ఆ రోజు నాకు మరో 3 షూటింగ్లు ఉన్నాయి అంటే నేనప్పుడెంత బిజీగా ఉండేవాణ్ణో అర్థం చేసుకోండి. కానీ కెమెరామెన్ మరో టేక్ కావాలని అడిగాడు. మళ్ళీ క్రేన్ సాయంతో కారు పైకి లేచి డామ్మని కింద పడిపోయింది. నా నడుము విరిగిపోయింది. మద్రాసులో ఆసుపత్రిలో చేర్చారు. పెద్ద ప్రమాదమే జరిగిందని నాకు అర్థమైంది. ఇక నడవలేనని తెలిసింది. నేను స్పృహలోకి వచ్చానని తెలియగానే దాదాపు సినిమా ఇండస్ట్రీ అంతా ఆసుపత్రికి కదిలి వచ్చింది. నిర్మాతలు, దర్శకులు, టెక్నీషియన్లు, లైట్ బాయ్స్తో సహా నన్ను చూడ్డానికి వచ్చారు. చిరంజీవి, బాలకృష్ణ ఒకరేమిటి, దాదాపు నటులందరూ నన్ను చుట్టుముట్టి ధైర్యం చెప్పారు. వాళ్లకు విషయం తెలిసినా nutanprasad గారు మీకేమీ కాలేదు, రేపటి నుంచి మళ్ళీ నడుస్తారు, షూటింగ్కు వస్తారు అంటూ నా దగ్గర నిజ జీవితంలో వాళ్ళంతా నటించాల్సి రావడం చూస్తే నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అదంతా కేవలం కలమ్మ తల్లి భిక్షే. వారాలు కాదు, నెలలు కాదు, ఏకంగా 2.5 సంవత్సరాల పాటు ఆసుపత్రిలోనే ఉన్నాను. మంచమే ప్రపంచమైంది. నా కాలిలో కొద్దిగా కదలిక కనిపించింది అన్నట్లుగా ఇక్కడో మహానుభావుడు గురించి చెప్పాలి. కన్నడ కంఠీరవ జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన రాజ్ కుమార్ గారి అబ్బాయికి అదే సమయంలో చెయ్యి విరగడంతో అదే ఆసుపత్రిలో ఉన్నారు. ఆయన కొడుకును చూడ్డానికి వచ్చిన ప్రతిసారి వచ్చి నన్ను పరామర్శించేవారు. అంతేకాదు, స్వయంగా ఆయన నా కాళ్లకు ఆయిల్ పూసి మర్దన చేసేవారు. కన్నడ సినీ రంగంలో శిఖరం లాంటి మహానటుడేమిటి, నా కాళ్లకు మర్దన చేయడమేమిటి, వద్దని ఎంత బ్రతిమలాడినా వినేవారు కాదు. అదేమిటంటే ఇది ఓ కళాకారుడి కాలు, దీన్ని స్పృశిస్తే కలమ్మ తల్లి పాదాన్ని స్పృశించినట్లే అనేవారు. అది నా గొప్పతనం కాదు, ఆయనలోని సంస్కారం. ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చాక వీల్ చైర్లో చేరాను. సుదీర్ఘ విశ్రాంతి తర్వాత నా జీవితం అనే సినిమాలో సెకండ్ హాఫ్ మొదలైంది. నిర్మాతలు నాకు ప్రత్యేక అవకాశాలు ఇచ్చారు. దర్శకులు నా కోసం పాత్రలు సృష్టించారు. టీవీ ఛానల్లోనూ అవకాశాలను అందిపుచ్చుకున్నాను. ముఖ్యంగా ఈటీవీలో హ్యాట్సప్ కార్యక్రమం ద్వారా నేను మహామహుల నటనా వైదుష్యాన్ని విశ్లేషించగల అదృష్టాన్ని సొంతం చేసుకున్నాను. అలాగే గాజుపూలు సీరియల్లో కూడా నటనకు గాను నంది అవార్డు అందుకున్నాను. సడలని సంకల్పమే నన్ను ముందుకు నడిపించింది. ఎక్కడా నిరాశ నిస్పృహలు దరిచేరకుండా జాగ్రత్త పడ్డాను. ఇక నా శ్రీమతి పిల్లలు కూడా అడుగడుగునా నాకు ధైర్యం చెప్పారు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. నటనకు దూరమయ్యాక, ఇహలోకం వీడాక తన తరహా హాస్య నటన, సంభాషణోచ్చరణ, కామెడీ విలనిజం పాత్రలు కొండెక్కాయి అనిపించుకున్నారు. దాదాపు 500కు పైగా చిత్రాలు నటించారు. ఇక ప్రమాదం అనంతరం కొన్ని సీరియల్స్ లో కూడా నటించారు. ఇక ETV 2లో ప్రసారమైన నేరాలు ఘోరాలు వ్యాఖ్యాతగా వ్యవహరించి ఆ కార్యక్రమాన్ని రక్తి కట్టించారు. నూతన ప్రసాద్ గారికి భార్య ప్రమీలాదేవి, కొడుకు ఇద్దరు కుమార్తెలు కాగా కొడుకు పేరు కూడా నూతన్ కుమారే. ఆయన కూడా నటుడే. తండ్రితో కలిసి పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కనిపించారు. nutanprasad ఇతను కేవలం తండ్రి నటించిన సినిమాలోనే కాకుండా హీరో తరుణ్ నటించిన సోగ్గాడు సినిమాలో కనిపించారు. ఇక nutanprasad గారికి తన కుమారుడు ఎనలేని సేవలు చేశారు. కంటికి రెప్పలా ఆయన్ని కాపాడుకున్నారు. ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా నూతన్ కుమార్ గారు పలు సినిమాల్లో కూడా నటించారు. ఇక nutanprasad 2011 మార్చి 30న శాశ్వతంగా ఈ లోకం నుంచి దూరమై ఆ నటరాజమూర్తి పాదాల చెంతకు చేరారు. ఆయన ఎక్కడ ఉన్నా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.